గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని అదే రోజు ఆన్లైన్ ధరకు ఇవ్వబడు మనతో గెస్ట్ ఎవరంటే అసలు అమ్మాయిలు చూస్తేనే అసూయ పడతారు ఇన్ని రోజులు రీల్స్ చేస్తూ చేస్తూ అంటే ఒక ఆడపిల్లనే అనుకుని చాలా మంది ఫాలో అయినారు సడన్గా ది వీడియో పెట్టడానికి రీజన్ ఏంటి అంటే ఫాలో అవుతున్నారు మెసేజ్ చేస్తున్నారు అందరూ అమ్మాయి అనుకోని మెసేజ్ చేసి నార్మల్గా ఎక్కడుంటావు ఏం చేస్తుంటావు జాబా స్టడీయా అలా అడుగుతున్నారు ఇంకా నార్మల్ కొందరేమో పక్క ఇంటర్ కంప్లీట్ అయ్యేదాకా ఎడ్యుకేషన్ కి వెళ్తున్నారు నార్మల్ గా అబ్బాయి గానే డ్రెస్ చేసుకుంటున్నారు మరి అప్పుడు అదంతా ఫేసింగ్ ఎట్లా చేసారు నార్మల్ కామన్ గా అంటారు కదా ఇంకా వాయిస్ అలా ఉంది ఏంటి వాళ్ళ నడుస్తున్నావు వాళ్ళ పని చేస్తున్నావు ఏంటి అనేసి ఐస్ లో వాటర్ వచ్చేస్తున్నాయి ఇప్పుడు మరి మీకు ఇంత ఫాలోయింగ్ ఉంది కదా మరి మీకు ఏమైనా ఆఫర్స్ వచ్చాయి ఇన్స్టాగ్రామ్ నుంచి వచ్చాయి ఫోక్ సాంగ్స్ లో చేయాలి అనేసి మెసేజ్ చేశారు డైరెక్టర్స్ ఇంకా నార్మల్ గా యాక్టర్స్ మెసేజ్ చేశారు బట్ కలిసాము టూ త్రీ టైమ్స్ అంటే మాట్లాడడానికి యాక్టింగ్ గురించి మాట్లాడడానికి కలిసాను కానీ వాళ్ళు ఇట్లా కమిట్మెంట్ అడిగారు అనమాట తెలుసా తెలిసాకనే అడిగారా ఆ తెలిసాకే అడిగారు మీకు దేవుడు కూడా వస్తారు కదా ఎలాంటి సిచ్యువేషన్స్ ఒక్క పూజలను డోల్ కొట్టడం ఉంటది వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న గెస్ట్ ఎవరనంటే అసలు అమ్మాయిలు చూస్తేనే అసూయ పడతారు అలాంటి గెస్ట్ మన దగ్గర ఉన్నారు గెస్ట్ అని అనడం కన్నా తను తన ఇన్స్టా ఐడి చెప్పేస్తా ఇన్స్టా ఐడి చెప్తే చాలా మంది గుర్తుపడతారు కూడా ఈ మధ్య అయితే ఇంకా ట్రోల్ అవుతున్నారు ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి మైథిలి యాదవ్ సో మైథిలి గారు మన ముందు ఉన్నారు హాయ్ ఎలా ఉన్నారు బాగున్నాను మీరు ఎలా ఉన్నారు సూపర్ సూపర్ నిజంగా ఇన్ని రోజులు రీల్స్ చేస్తూ చేస్తూ అంటే ఒక ఆడపిల్లనే అనుకొని చాలా మంది ఫాలో అయి ఉన్నారు సడన్ గా వాయిస్ ఏంటి అంటే ఫాలో అవుతున్నారు మెసేజ్ చేస్తున్నారు అందరు అమ్మాయి అనుకోని మెసేజ్ చేసి నార్మల్గా ఎక్కడ ఉంటావు ఏం చేస్తుంటావు జాబా స్టడీయా అలా అడుగుతున్నారు ఇంకా నార్మల్ కొందరేమో కన్ఫ్యూజ్ గా ఉండి ఓన్ వాయిస్ వీడియో చేయమన్నారు అయితే ట్రాన్స్జెండర్ అమ్మాయి అనేసి అయితే ఇలా అడుగుతున్నారు నేను ట్రాన్స్జెండర్ అని వాళ్ళకి చెప్తే వాళ్ళు షాక్ అయిపోతున్నారు అయితే నేను పీజీలో ఉండను నిన్న సపరేట్గా రూమ్లో ఉంటాను నేను ట్రాన్స్జెండర్ అని అంటే ఓ నువ్వు ట్రాన్స్జెండరా అని షాక్ అయిపోతున్నాను అనమాట అందరూ మెసేజ్ చేసేవాళ్ళు అనమాట అయితే ఓకే అందరు ఇలా అనుకుంటున్నారు అందరూ నన్ను అలా అనుకునే ఫాలో చేస్తున్నారేమో అని ఓపెన్ అప్ అయిపోదాం అందరు అడుగుతున్నారు నేను కూడా ఓపెన్ అవ్వాలనేసి అయిపోయిన ఓన్ వాయిస్ వీడియో పెట్టాను అనమాట అడుగుతున్నారు ఓకే మరి మీ ఓన్ వాయిస్ వీడియో పెట్టగానే అంటే మీరు ఇప్పటిదాకా ఇచ్చారా ఇచ్చాను ఇచ్చాను కాబట్టి అడుగుతున్నారు నువ్వు ఎక్కడ ఉంటావు పీజీ స్టడీ ఆ జాబ్ చేస్తున్నావు అని అడిగితే చెప్పాను నేను స్టడీ కాదు పీజీలో ఉండను నేను ట్రాన్స్జెండర్ అంటే అప్పుడు షాక్ అయ్యారు వాళ్ళు ట్రాన్స్జెండర్ అంటే అమ్మాయిలా ఉన్నావు అలా ఎందుకు చెప్పుకుంటున్నావు అర్థం చెప్తున్నావు అమ్మాయిలా ఉన్నావు కాదు అమ్మాయి కన్నా ఉన్నావు అని అలా అనేసరికి చెప్పాను అప్పుడు ట్రాన్స్జెండర్ అందరు షాక్ అవుతున్నారు అనమాట అయితే అందరు ఇలానే అనుకుంటున్నారు ఇన్స్టాగ్రామ్ లో అనేసి ఇంకా ఓపెన్ అయిపోయా అనమాట మీ విలేజ్ మీ ఫ్యామిలీ యా విలేజ్ ఇక్కడ ఎత్తుకు కూడా ఇంకా మా మమ్మీ డాడీ అన్నయ్య నేను ఫోర్ మెంబర్స్ యూట్యూబర్ యూట్యూబర్ యా చిన్న యూట్యూబర్ అనమాట అన్నయ్య ఇంకా డాడీ ఆటో డ్రైవర్ అనమాట మమ్మీ చిన్న కంపెనీ గూడ్స్ కంపెనీలో అక్కడే విలేజ్లో లో వర్క్ చేస్తుంది జాబ్ చేస్తుంది నేను ఇక్కడ ఉంటాను హైదరాబాద్లోనే ఉంటాను నేను మీ ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ నా ఇంటర్ కంప్లీట్ అయింది తర్వాత అంతే ఇంకా ఆపేసాను అంటే ఇంటర్ అయిపోయిన తర్వాత ఓపెన్ అప్ అయిపోయాను నేను కూడా ఇంట్లో ఓపెన్ అయ్యి చెప్పేసి ఇలా అనేసి ఫీలింగ్స్ చెప్తే తర్వాత కొన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేయలేరు తర్వాత బయటకు వచ్చేసాను తర్వాత ఇంకా అంత కంప్లీట్ అయిన తర్వాత ఓకే యాక్సెప్ట్ చేశారు లైక్ డిగ్నిటీగా నార్మల్ అంటే కొంచెం ఉంటారు కదా మా ట్రాన్జెండర్స్లో అందరూ మంచి వాళ్ళు ఉంటారు అందరూ డిగ్నిటీగా మెయింటైన్ చేయకపోవడం వల్ల నేను లుక్ లైక్ ఏ గల్లా ఉంది బాగానే ఉంది డీసెంట్గా అనేసి ఇంకా యాక్సెప్ట్ చేశారు ఇంట్లో ఫ్యామిలీ అన్నయ్య రిలేటివ్స్ అందరూ ఓకే ఒక ట్రాన్స్గా కాకుండా ఇప్పుడు ఒక అమ్మాయి ఆ అమ్మాయిని చూసుకుంటున్నా చూసుకుంటున్నాం మొత్తానికి అయితే మీరు కూడా ఇంకా అలానే మెయింటైన్ అలానే మెయింటైన్ చేస్తున్నారు ఓకే ఇప్పుడు చాలా వరకు ట్రాన్స్ అంటే కూడా ఒకటి టూ కండిషన్స్ ఏ ఇస్తారంట అవునా మీరు ఇప్పుడు ఇండిపెండెంట్గా వచ్చేసి మీరు మీ ఫ్యామిలీతో ఉంటున్నారు కదా మరి అదేలా అలా ఏం టూ కండిషన్స్ అంటే అట్లా ఏమి ఉండదు అంటే నేను ఇంకా కమ్యూనిటీతో ఉండను నేను కమ్యూనిటీతో ఉండి వాళ్ళు అలా బెగ్గింగ్ వెళ్ళడం అట్లా అవన్నీ ఏమి ఉండదు అనమాట ఇండిపెండెంట్గానే నార్మల్గా నాది నేను చూసుకోవడం నాకు ఫ్యామిలీ సపోర్ట్ ఉంది కాబట్టి ఇంకా నీడ్స్ ఏమైనా ఫైనాన్షియల్గా కాబట్టి వాళ్ళే ఫ్యామిలీ సపోర్ట్ చేస్తారు నాకు ఓకే ఇప్పుడు మరి ఇండిపెండెంట్గా అంటే సర్జరీస్ కానీ అవన్నీ ఇండిపెండెంట్గా జరిగినప్పుడు మీ ఇంట్లో ఉన్నారా మీరు అప్పుడు లేదు మా ట్రాన్స్ జెండర్స్ దగ్గరనే ఉన్నాను మా తెలిసిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కొంచెం ఫ్రె ఫ్రెండ్లీ అనమాట వాళ్ళ దగ్గరనే ఉన్నాను వాళ్ళ దగ్గర అయిపోయాను వచ్చేసాను అంటే వాళ్ళు రిస్ట్రిక్షన్ అట్లా ఏం లేవన్నమాట వాళ్ళకు మా దగ్గరనే సర్జరీ మా దగ్గరనే ఉండిపోవాలి అట్లా ఏం లేదనమాట చెప్పాను ఫస్ట్ చెప్పాను నేను మనీ తీసుకెళ్ళాను నా మనీ నేను తీసుకెళ్ళేసి ఇట్లా సర్జరీ అయిపోతారు నేను ఇక్కడ ఏం ఉండను వెళ్ళిపోతాను మా ఫ్యామిలీ ఓ ఓకే నాకు ఓపెన్ అయిపోయాను అని చెప్తే సరే అని ఒక యాక్సెప్ట్ చేసి వాళ్ళు సర్దరి చేయించారు నాకు ఓకే మరి ఇంటర్ దాకా ఇంటర్ కంప్లీట్ అయ్యే దాకా ఎడ్యుకేషన్ నార్మల్ గా అబ్బాయిగానే డ్రెస్ చేసుకుంటున్నారు మరి అప్పుడు అదంతా ఫేసింగ్ ఎట్లా చేసారు నార్మల్ గా అంటారు కదా ఇంకా వాయిస్ అలా ఉంది ఏంటి నువ్వు అలా నడుస్తున్నావు అలా పని చేస్తున్నావు అనేసి అంటారు ఇంకా అదంతే అన్ని ఫేస్ ఇంటర్ వచ్చేసరికి ధైర్యం వచ్చేసింది ఇంకా చెప్పేద్దాము ఇంకా సడన్ ఏజ్ వచ్చేసరికి ఇంకా ఎక్కువ ఫీలింగ్స్ కొన్ని రోజుల వరకు అలాంటారు ఇలా అంటున్నారు అని ఒక ఒపీనియన్ ఉండేది అబ్బాయి ఇట్లా ఉండొద్దు అనేసి కానీ ఇంటర్ వచ్చేసరికి నాకు ఇంకా సటన్ ఏది వచ్చేసరికి ఇంకా ఫీలింగ్స్ ఎక్కువ అయిపోయాయి అనమాట ఎక్కువ నేను ఇంకా అబ్బా నేను నాది ఇదే అనేసి అమ్మాయిలా నేను అమ్మాయినే అనేసి అలా ఫీలింగ్స్ వచ్చేసి అనేసి అలా మారిపోయాను అనమాట ఇంకా ఓకే మొత్తానికి అయితే ఇప్పుడు చేంజ్ ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇయర్స్ ఇయర్స్ అవుతుంది దాకా అంటే అప్పుడు రీల్స్ స్టార్ట్ లేదంటే త్రీ ఇయర్స్ అవుతుంది రీల్స్ స్టార్ట్ చేసి ఓకే ఇయర్స్ నుంచి ఓపెన్అప్ అవ్వలేదు అప్పటి నుంచి అందరికి చెప్పుకుంటూ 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 వచ్చాను రిక్వెస్ట్ లో అంటే ఆ మెసేజ్ చేసిన వాళ్ళకి అందరికీ ఇలా ఇలా అనేసి కొందరు నమ్మారు కొందరు నమ్మలేదు కొందరు ట్రాన్స్జెండర్ అనగానే మాట్లాడకపోవడం మెసేజ్ చేయకపోవడం అట్లా కూడా జరిగింది కొందరు మాట్లాడరు కొందరు ఫ్రీ ఫ్రెండ్లీగా ఉన్నారు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో అలా మెసేజ్ చేసి తర్వాత ట్రాన్స్జెండర్ అని చెప్పిన తర్వాత ఆయన పర్లేదు చూడడానికి అమ్మాయిలా ఉన్నావు నువ్వు డీసెంట్గా అని ఫ్రెండ్స్ కూడా ఉన్నారు మరి లవ్ ఏమైనా ఉందా అంటే ప్రపోజల్స్ వచ్చాయి నేను ఇంకోవరిని యాక్సెప్ట్ చేయలేదు అనమాట ఎందుకు అంటే చూస్తున్నాను కదా ఇప్పుడు ట్రాన్స్జెండర్స్ అనగానే కొన్ని రోజు వరకు ఉండి యూజ్ కొన్ని రోజులు యూస్ చేసుకొని అంటే ఇంకా వాళ్ళ మా ఫీలింగ్స్ అన్ని పెరిగిపోయిన తర్వాత వాళ్ళు సైడ్ అయిపోవడం అట్లా ఉంది కదా అందుకని ఇంకా ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు అనమాట ఏ లవ్ కూడా యాక్సెప్ట్ చేయలేదు అంటే హోల్ హార్టెడ్గా లవ్ చేసి వాళ్ళ ఫ్యామిలీలో ఒప్పుకొని మా ఫ్యామిలీలో ఒప్పుకున్న తర్వాత విల్ డూ అంటే ఫ్యామిలీలో ఒప్పుకున్నాక డైరెక్ట్ మ్యారేజ్ చేసినా అంతే ఇంకా ఇంకా లివింగ్ లో ఉండి అలా అట్లా ఏం లేదు డైరెక్ట్ మ్యారేజ్ చేసుకోవాలని ఫిక్స్ అయనమాట ఓకే యా ఇప్పటి దాకా మరి జెన్యున్ గా ఇంటపడుతున్న పర్సన్ ఎవ్వరు లేరా మీకు అనిపించలేదు పర్సన్స్ ఉన్నారు పర్సన్ కాదు పర్సన్స్ ఉన్నారు ఉన్నారు కానీ నాకు ఇంకా వాళ్ళ మీద ట్రస్ట్ రాలేదనమాట అందరూ ఫ్యామిలీలో చెప్పుకొని ఇలా ట్రాన్స్ఫర్ అంటే ఎవరు ఒప్పుకోరు మాక్సిమం అసలు అవును ఇంకా అందుకనేసి నేను ఎవరి మీద ట్రస్ట్ చేయలేదనమాట మీకు ఎవరైనా క్రష్ ఉన్నారా అంటే నార్మల్గా ఇన్స్టాగ్రామ్ లో ఉంటారు కదా కొందరు వస్తుంటే కొంచెం నచ్చిన వాళ్ళు వాళ్ళు ఫాలో అవుతుంటాం కదా ఉన్నారు బట్ అంటే మీరు ఫాలో అవుతున్నారా వాళ్ళని హా అవుతున్నాను ఒక పర్సన్ ని ఒక పర్సన్ అంత వెతుకుదాం ఓకే తను కూడా ఈ మధ్య ఇన్స్టాగ్రామ్ లో చాలా వైరల్ అవుతున్నాడు మీకు ఎలా ఉండాలి అబ్బాయి లైక్ జిమ్ బాడీ లాగా ఉండి బీర్డ్ మంచిగా ఉండి చూసి లుక్ లైక్ డీసెంట్ గా ఉండడం ఇట్లా చిల్లర్ గా అట్లా ఉండకుండా మంచిగా ఉండడం నాకు తగ్గట్టు నా పక్కన ఉంటే ఓకే సెట్ అన్నట్టు ఉండాలి క్యారెక్టర్ క్యారెక్టర్ అంటే గుడ్ క్యారెక్టర్ ఇంకేం నన్ను లవ్ నన్ను మంచిగా చూసుకుంటే చాలు కేరింగ్గా క్యారెక్టర్ అంటే ఏం లేదు మంచి ఇలా ఉండాలి అలా ఉండాలి అట్లా బ్లాక్గా నల్లగా ఇట్లా నన్ను బాగా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ అది ఫస్ట్ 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 థింగ్ తర్వాత ఇంకా మంచిగా ఉంటే చాలు ఎలా ఉన్నా పర్లేదు ఓకే ఇంకా జిమ్ నేను జిమ్ ఇలా బాడీ ఉండాలి తెల్లగా ఉండాలి అలా ఉంటే అలాంటి పర్సన్స్ రావాలంటే రారు కదా నాకు నన్ను మంచిగా చూసుకుని వాళ్ళు మంచిగా ఉంటుంది నన్ను మంచిగా చూసుకోవాలి కదా ఫస్ట్ అందుకే నన్ను హోల్ హార్టెడ్గా లవ్ చేసి కేరింగ్గా చూసుకునే పర్సన్ లా అంటే చాలు ఇప్పుడు అంతా ఓపెన్ అప్ అవుతుంది మరి ఇన్స్టాగ్రామ్ లో స్టార్ట్ అయితే మెసేజ్ లు నేను అలా ఉన్నా అంటారేమో అంటారు ఇప్పటికీ అలానే ఈ మధ్య మీకు వాయిస్ ది బాగా వీడియో వైరల్ అయింది కదా అవును ఆ వీడియో ఎంత ఫోర్ మిలియన్ వెళ్ళింది ఒకసారి వాటి కామెంట్స్ చదువుతాను చాలా ఫన్ ఉన్నాయి ఓకే వీటికి రిప్లై ఇవ్వాలి మరి వాళ్ళకి ఇస్తాను కంపల్సరీ అమ్మ తోడు మామ అమ్మాయి అనుకుని మెసేజ్ చేసా సారీ అక్క అంట అంటే తన అమ్మాయి అనుకున్నట్టు మేబీ సారీ ఇప్పుడు చెప్పాను కదా ఇంకా ఓపెన్ అయిపోయాను కదా ఇంకేంటే తన మెసేజ్ డిలీట్ చేసేమో చెప్పండి

కదా మా దాంట్లో మా కమ్యూనిటీలో కూడా ఒక నైంటీ పర్సెంట్ మంచి వాళ్ళు ఉంటారు ఒక టెన్ పర్సెంట్ చెడ్డ వాళ్ళు ఉంటారు అందరూ మంచి వాళ్ళని నేను కూడా చెప్పాను ఇం అట్లా అమ్మతోడు అమ్మాయి కన్నా నువ్వే ఒక రేంజ్లో ఉన్నావు ఎక్స్ కన్నా నువ్వే బాగున్నావు ఈ మధ్య నిజంగా అయితే ఇప్పుడు ఫస్ట్ వీడియో సెకండ్ వీడియో థర్డ్ వీడియో ఫోర్త్ వీడియో ఎన్ని వీడియోస్ ఎందుకు నాకు అర్థం కాలేదు వాయిస్ వి అంటే అలా మెన్షన్ చేశాను అనమాట ఫస్ట్ సెకండ్ అనేసి అట్లా నార్మల్ గానే వాయిస్ వీడియో వాయిస్ వీడియో ఇప్పుడే స్టార్ట్ చేస్తా స్టార్ట్ చేస్తున్నా అనేసి ఇట్లా మెన్షన్ చేశా ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేసి అంటే ఇప్పుడు కింద మెన్షన్ చేశాను ఫస్ట్ సెకండ్ అని ఉంది అనుకో సెకండ్ ఫస్ట్ ఏం పెట్టిందో చూస్తారు కదా అట్లా అనేసి అట్లా మెన్షన్ చేశాను అనమాట రీసెంట్ గా ఏం పెట్టిందో ఇప్పుడు థర్డ్ వీడియోగా ఇంకా ఫస్ట్ సెకండ్ అని వెళ్ళి చూస్తారు కదా అనేసి అట్లా పెట్టాను ఓకే ఫస్ట్ సెకండ్ థర్డ్ అంటే ఫస్ట్ వీడియో వచ్చేసి నేను ట్రాన్స్ అని చెప్పారు చెప్పాను చెప్పిన దానికి చాలా చాలా కామెంట్స్ కామెంట్స్ వచ్చాయి కొంచెం బ్యాడ్ గా వచ్చాయి కొంచెం గుడ్ గా వచ్చాయి దాంట్లో బ్యాడ్ గా ఏమొచ్చాయి అంటే ట్రాన్జెండర్ ఎండరా నువ్వు అట్లా ఇట్లా అనేసి ట్రాన్జెండర్ ఎండరా మీరు ఇన్ని రోజు నుంచి చెప్పలేదు ట్రాన్స్ అనేసి ఓపెన్ అవ్వలేదు ఇంకా ట్రాన్స్ అంటే ఎట్లా వస్తాయి కామెంట్స్ మీ వాయిస్ ఎందు అలా ఉంది మీరు అమ్మాయా అబ్బాయా సార్ మీరు మేడమా సారా అట్లా అట్లా కామెంట్స్ వచ్చాయన్నమాట నెక్స్ట్ డేనే ఇంకా నెక్స్ట్ టూ డేస్కే వన్ డేకో నేను రిప్లై ఇచ్చాను మళ్ళీ ఇంకొక వీడియో చేశాను మీరు అలా అడుగుతున్నారు నా నేను ఓపెన్ అప్ అయిపోదాం అనేసి నేను ట్రాన్స్జెండర్ని అమ్మాయిని కాదు అని చెప్పాను అనమాట అంటే ఇంకా ఇదే వాయిస్ అలా ఉందేంటి మీద అలా ఉంది ఏంటి అలా ఉంది ఏంటి అని అంటే ఎందుకంటే అందులో ట్రాన్స్జెండర్ అని చెప్పలేదు జస్ట్ ఓన్ వాయిస్ వీడియో చేస్తున్నా అని చెప్పాను అంతే అయితే ఇంకా మీరు అట్లా కామెంట్స్ చెప్పాను ఒప్పుకున్నాను అని చెప్పలేదు జస్ట్ వాయిస్ అనమాట యా ఇట్లా కామెంట్స్ లో అడుగుతున్నారు కాబట్టి ఓన్ వాయిస్ వీడియో చేస్తున్నాను అని చెప్పాను అంతే సెకండ్ ఇక దాని కామెంట్స్ లో వచ్చేస్తున్నాయి మీరు సారా మేడమా ఇట్లా కామెంట్స్ పిచ్చి పిచ్చిగా ఇంకా నేను ఓపెన్ అప్ అయిపోయాను అనమాట నేను అమ్మాయి కాదు మీరు వాయిస్ అలా ఉందని అడుగుతున్నారు అడుగుతున్నారంటే నేను ట్రాన్స్ అని చెప్పేశాను ఓకే మీరు చేసిన క్రేజీ థింగ్స్ ఏమైనా ఉన్నాయా అంటే నాకు నాకు కూడా ఇష్టం ఉంటుంది బయట మా ట్రాన్స్జెండర్స్ బయట ఎలా చేస్తారు నార్మల్గా షాప్స్ దగ్గర అట్లా అట్లా అప్పుడప్పుడు నాకు కూడా కనిపిస్తుంది అబ్బాయి ఇలా చేస్తే బాగుంటుంది అని కానీ మా ఫ్యామిలీ ఒప్పుకోరు అనమాట అప్పుడప్పుడు చేస్తాను బట్ బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు చేస్తాను అట్లా తప్ప టెన్ రూపీస్ తీసుకోవడం అట్లా చేస్తాను నార్మల్గా ఉంటది అట్లా ఇవ్వరు ఏంటంటే మీరు మీరు అడుగుతున్నారు ఏంటి అని అట్లా అడుగుతారు అప్పుడు ఒకవేళ ఇట్లా నార్మల్గా చప్పట్లు కొడతారు కదా అట్లా అప్పుడు వాళ్ళు ఓహో నువ్వు ఇదా అని అప్పుడు ఇస్తారు వాళ్ళు వాళ్ళు కూడా గుర్తుపట్టరు అనమాట అడిగేదాకా యా అట్లా ఒక క్రేజీగా ఓకే అమ్మ ఏండి బెగ్గింగ్ చేస్తు అన్నట్టు ఆ అంటున్నారు ఏంటి ఆ మీరేంటి ఇలా షాక్ అయిపోతారు అన్నమాట ఆ ఫేస్ లో ఒక ఎక్స్‌ప్రెషన్ వస్తది అప్పుడు చప్పట్లు కొట్టిన తర్వాత ఓకే అనేసి ఇస్తారు అయితే ఇంట్లోల్లకి తెలియకుండా బెగ్గింగ్ చేస్తన్నారు వెళ్ళట్లేదు నార్మల్ గా ఇప్పుడు మా ఫ్రెండ్స్ వెళ్ళినప్పుడు నార్మల్ బయటికి వెళ్ళనప్పుడు ఇట్లా చేస్తారు కదా అట్లా అట్లా నార్మల్ గా ఒకసారి నేను చేశాను అన్నమాట అట్లా ఒకసారి చేశాను అట్లా చేసినప్పుడు అట్లా క్రేజీ థింగ్ అట్లా ఎక్స్‌ప్రెషన్స్ వాలది వాళ్ళ ఫేస్లో అట్లా ఎక్స్‌ప్రెషన్ ఉందన్నమాట ఆ మీరేంట అడగడం ఇలా అని అప్పుడు చెప్పాను అనమాట ఇట్లా ట్రాన్స్జెండర్ అని చప్పట్లో కొడితే అప్పుడు ఇచ్చారు పది రూపాయలు తీసుకు ఈ స్కూలింగ్ లైఫ్ లో అయింది కాబట్టి అప్పుడు రూమర్స్ వస్తుండే కాబట్టి క్లాస్లో ఎలా ట్రీట్ చేస్తుండే క్లాస్ లో ఎలా ట్రీట్ చేయడం అంటే నాకు ఒక మంచి థింక్ ఏంటంటే మా అన్నయ్య నేను ఒకటే క్లాస్ అనమాట సొంత మా అన్నయ్య నేను ఏం కామెంట్స్ చేయరు కామెంట్స్ చేస్తే మా అన్నయ్య కొడతాడు తిడతాడు ఎందుకు అట్లా అంటున్నారు అనేసి కామెంట్స్ చేయరు మాక్సిమం చేయరు నా ఫ్రెండ్స్ నార్మల్గా అంటుంటారు ఇట్లా ఇట్లా నేను ఎక్కువ అమ్మాయిల దగ్గర ఉండేసరికి ఇంటి అమ్మాయిల దగ్గర ఉంటున్నాడు మా తనని అనేవారు ఇంటికి వచ్చాక చెప్పేవాడు అట్లా అమ్మాయిల దగ్గర ఉండక అట్లా ఫ్రెండ్స్ అంటున్నారు మనని ఇట్లా మీ తమ్ముడు ఇంత అలా ఉంటున్నాడు అమ్మాయిల దగ్గర అలా మాట్లాడుతున్నాడు ఏంటి అని అంటాడు ఇంటికి చెప్తాడు కానీ వాళ్ళని వాళ్ళని ట్రీట్ చేసే విధంగా వాళ్ళని తిట్టడం అట్లా చేస్తాడు అట్లా చెప్పకండి అనేసి నాకు మెయిన్ అది అక్కడ కూడా ఎక్కువ ఏం ప్రాబ్లం కాలేదు నాకు స్కూల్ స్టేజ్లో కూడా ఇంటర్లో అయ్యింది మళ్ళీ ఇంటర్లో ఏమైంది అంటే ఇట్లా ఏంటి వాయిస్ ఏంటి అలా ఉంది నీది అలా మాట్లాడుతున్నావు ఏంటి అని అనడం ఇట్లా ఇన్సల్టింగ్గా మాట్లాడడం ఇన్సల్ట్ చేయడం అట్లా అయింది మీ ట్రాన్స్లర్లో మీకు తెలిసిన స్టోరీ ఉందా సాడ్ స్టోరీ అంటే నా ఫ్రెండ్ ఒక ఆమె ఏమంటారు బాగా లవ్ చేసి తను తను పెళ్ళి చేసుకున్నాడు అంతా అయిపోయింది పెళ్ళి చేసుకున్న తర్వాత ఇక్కడ ఉంటుంది తను మిరియల్గూడ్ నుంచి ఎల్బీ నగర్కి వచ్చింది వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత లవ్లో పడిన తాను పడిన పడినంత లవ్లో లవ్ చేస్తున్నారు కంటిన్యూ అయింది ఇంకా ఒక్కొక్కరోజు ఒకరోజు తన తిరుగు పూజ అనేసి సర్జరీ అయిన వన్ ఇయర్కి ఒక పూజ అనమాట ఆ పూజలో తనతో ఎంగేజ్మెంట్ చేసుకుంది ఆ అబ్బాయితో కానీ తను ఎంగేజ్మెంట్ అయిపోయింది రోజులు మంచిగా బాగానే ఉన్నారు తర్వాత వాళ్ళ ఇంట్లో తెలిసింది అబ్బాయి వాళ్ళ ఇంట్లో కానీ ఇంటికి వెళ్ళేసి వస్తా అని తను వెళ్ళిండు ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ అయిన తర్వాత కానీ మళ్ళీ రాలేదు తను తను చాలా బాధపడింది ఇంటికి కూడా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళింది తను ఇక్కడ పంపించేశారు అబ్బాయిని పంపించేసిన తర్వాత ఇంకా తను బాగా అక్కడే ఉండి బాగా ఏడడం ఏడిచేయడం అక్కడిని ఉండి పోలీసుని తీసుకెళ్ళడం మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం జరిగింది తర్వాత తనకు చెప్పాము అట్లా ఇట్లా చెప్పాము చెప్పి అందరం వెళ్ళిపోయాం తనని ఇక్కడ తీసుకొచ్చి హైదరాబాద్కి తీసుకొచ్చి కానీ తను మేము వెళ్ళిన ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి సూసైడ్ చేసుకుందనమాట పెళ్లి చేసుకున్న పర్సన్ పెళ్లి చేసుకున్న పర్సన్ అక్కడికి వెళ్ళి బాగా ఏడ్చేసింది అనమాట నాకు తను కావాలి కావాలని వాళ్ళ ఇంటి ముందు స్వప్నాన్ని మా ఫ్రెండ్ అనమాట బాగా ఏడ్చేసరికి ఇంకా వాళ్ళు తాళమిసుకునేట్టు వెళ్ళిపోయారు ఇంకా తర్వాత వచ్చింది తీసుకొచ్చాము ఈవినింగ్ వరకు తీసుకొచ్చేసాము తన్నే నచ్చ చెప్పేసి తర్వాత మాట్లాడదాము ఒకసారి మెల్లిగా మాట్లాడడం తను వచ్చాక అనేసి చెప్పారు ఇంటికి వచ్చేసరికి మేము ఒకేసారి నేను ఉంటాను సరే జాగ్రత్తగా ఉంటానని చెప్పింది మేము వెళ్ళిపోయాం బయటికి వెళ్ళిపోయి ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి తను ఊరేసుకుంది వేరే అమ్మాయి ఫుడ్ పెట్ట ఫుడ్ తీసుకోవడానికి ఇచ్చి ఇవ్వడానికి వెళ్తే ఊరేసుకోని కనిపించింది ఇంకా తన అది నా పెయిన్ఫుల్ అనమాట అందుకే అట్లాంటి చూసి ఇంకెవరితో లవ్ లోహ్ పర్లేదన్నమాట ఎవరిని యాక్సెప్ట్ చేయలేదు ఐస్లో వాటర్ వచ్చేస్తున్నాయి తను చాలా బెస్ట్ ఫ్రెండ్ అనమాట నాకు అందుకనేసి అంటే దగ్గరుండి అనమాట తన ఎక్స్పీరియన్స్ ఏది లవ్లో పడితే ఇట్లా ఇంత బాధగా ఉంటుంది అనేసి అంటే నిజంగా ట్రాన్స్ వాళ్ళు ఒక పర్సన్ వస్తే ఫుల్ అడిక్ట్ అయిపోయి మనసు కూడా ఇచ్చేస్తారు అంతా అసలు వాళ్ళ కోసం డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టేస్తారు తను అలానే చేసింది ఇక్కడికి పిలుచుకొని తన దగ్గరనే ఉంచుకొని బాగా చూసుకోవడం అట్లా చేసింది ఇంట్లో తెలిసేసరికి తను కూడా ఇంకా వాళ్ళ ఇంట్లో ముందు పోలీస్ వాళ్ళ ముందు కూడా తను ఏం చెప్పాడో నాకు ఇష్టం లేదని చెప్పాడు ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత ఇంకా తనకి అది ఇంకెక్కువ ఏమంటారు ఐ మీన్ బాధ పడిపోయింది కొంచెం ఎక్కువ బ్రోకన్ అయిపోయింది తన హార్ట్ ఇంకా ఆ అబ్బాయి అంటున్నాడు ఇలా అంటున్నాడు ఇంక ఏం లాభం ఇక్కడ తను నమ్ముకుని అన్ని రోజులు ఉన్నాను అనేసి తను వరేసుకుందనమాట అది నా పెయిన్ఫుల్ స్టోరీ దగ్గర ఉండి చూశాను నా బెస్ట్ ఫ్రెండ్ కదా తను బాధగా అనిపించింది అప్పుడు నేను ఇంకా అప్ప నుంచి ఇంకోవరిని యాక్సెప్ట్ చేయడం లవ్ నాకు కూడా ఇంట్రెస్ట్ ఉండేది అప్పుడు లవ్ చేయాలనేసి ఇక తను చూసేసరికి ఇంకా నేను కూడా సైడ్ అయిపోయా అనమాట ఇట్లా ఉంటుంది ట్రాన్స్జెండర్ లైఫ్ లవ్ చేస్తే ఒక అబ్బాయిని అంటే ఎవరు శాశ్వతం కాదనమాట ఒక అమ్మాయి అయితే ఓకే ఉంటారు సమాజం కూడా ఒప్పుకుంటుంది మాట్లాడతారు ఎక్కడికి వెళ్ళినా సరే మాకు ఇంకా అట్లాంటి ప్రియారిటీస్ ఎక్కడ లేవు పోలీస్ స్టేషన్లో అయినా సరే ఫ్యామిలీస్లో అయినా సరే అందుకని చేయలేదు నేను కూడా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు ఎవరిని ఉన్నాయా మరి నాకు అబ్బాయిలు బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు లేరు చనిపోయినా ఉన్నాయి బయటకు వెళ్ళడం మేము టన్తోనే బయటకి వెళ్ళినప్పుడు అలా చేసానమాట అలా చేశాను అనమాట చేస్తే నేను గుర్తుపట్టట్లేదు అసలు నువ్వు నా నా వెంటొస్తే అసలు అంటారు నీకే ఎక్కువ ఫాలోయింగ్ నీకే ఎక్కువ నిన్నే ఎక్కడ చూడడం ఎక్కువ చూడడం నన్ను చూడకపోవడం అట్లా అవుతుందని తను కొంచెం నన్ను ఇమిటేట్ చేసేది మరి ఇప్పుడు అబ్బాయి ఎక్కడ వెళ్ళిపోయాడు అబ్బాయి గురించి తెలుసా తెలియదు ఇంకా అప్పుడు పోలీస్ స్టేషన్ లో ఇచ్చారు ఇంక ఇచ్చిన తర్వాత ఎట్లా ఉంటది ఇంకా అబ్బాయి కదా మనీ కట్టేసి తను బయటకు వచ్చేసాడు ఇంకెప్పుడు ఎక్కడ ఉన్నారో తెలియదు మాకు ఇప్పుడు మరి మీకు ఇంత ఫాలోయింగ్ ఉంది కదా మరి మీకు ఏమైనా ఆఫర్స్ వచ్చాయి ఇంస్టాగ్రామ్ నుంచి యా వచ్చాయి ఫోక్ సాంగ్స్లో చేయాలి అనేసి మెసేజ్ చేశారు డైరెక్టర్స్ ఇంకా నార్మల్గా యాక్టర్స్ మెసేజ్ చేశారు బట్ కలిసాము టూ త్రీ టైమ్స్ అంటే మాట్లాడడానికి యాక్టింగ్ గురించి మాట్లాడడానికి కలిశాను కానీ వాళ్ళు ఇట్లా కమిట్మెంట్ అడిగారు అనమాట యా అడిగితే సారీ నేను చేయను అని రిజెక్ట్ చేశాను అనమాట నాకు ఇంట్రెస్ట్ లేదు అట్లా అని చెప్పి రిజెక్ట్ చేశాను కానీ నార్మల్గా అట్లా అడగకుండా చేయాలంటే నాకు ఇంట్రెస్ట్ ఉంది మాక్సిమం నాకు సినీ ఫీల్డ్లో ఇండస్ట్రీకి వెళ్ళాలనేసి అదొక ఇంట్రెస్ట్ ఉందన్నమాట ఓకే మీరు ట్రాన్స్ అని తెలుసు తెలుసా తెలుసాకే అడిగారు టూ త్రీ టైమ్స్ కలిసామని అంటే సేమ్ పర్సన్స్ నేను సేమ్ పర్సన్స్ అనదర్ పర్సన్ వేరే పర్సన్స్ని కలిసి ఇట్లా నార్మల్గా టైం మాట్లాడుకోవడానికి ఏంటంటే వెళ్తాం కదా నార్మల్ నా ఫ్లాట్కి రావడం కానీ నేను వెళ్ళడం కానీ మాట్లాడడానికి అట్లా యాక్టింగ్ చేసే ముందు ఇట్లా నాకు కమిట్మెంట్ కావాలి అని అన్నారు అనమాట నాకు మీరు యాక్టింగ్ కమిట్మెంట్ తీసుకున్న తర్వాత నాకు ఆ ఛాన్స్ ఇస్తారో ఎవరో కూడా తెలియదు నాకు అనేసి నేను నాకు ఇంట్రెస్ట్ లేదు నేను చేయను మీకు ఒకవేళ కమిట్మెంట్ లేకుండా అయితే నేను చేస్తాను చెప్పాను ఇంకా రిజెక్ట్ చేశాను వాళ్ళు కూడా ఏం చెప్పలేదు ఇంకా కానీ బట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది ఏదైనా పర్లేదు ఫ్లోక్ సాంగ్స్ కానీ ఏదైనా సరే ట్రాన్స్జెండర్ ఒప్పుకొని కమిట్మెంట్ అడగకుండా చేస్తాను అంటే ఒకవేళ ఇట్లా క్యారెక్టర్ ఉంది అనేసి చేయమంటే చేస్తాను ఓకే ట్రాన్స్జెండర్ క్యారెక్టర్ అయినా పర్లేదు చేస్తాను ఓకే కాకపోతే ఇట్లా కమిట్మెంట్స్ లేకుండా లేకుండా యా దేనిగా అయితే చేస్తాను కంపల్సరీగా ఓకే ఇప్పుడు ప్రెజెంట్ ఏం చేస్తున్నారు మరి ప్రెజెంట్ అయితే ఖాళీగా ఉంటారు ప్రజెంట్ అయితే నథింగ్ అంటే అన్న యూట్యూబర్ కదా ఫైనాన్షియల్గా అన్న వాళ్ళే హెల్ప్ చేస్తారు మమ్మీ హెల్ప్ చేస్తుంది ఎంత వస్తుంది అన్నయ్యకి ఇన్కమ్ మంత్లీ వస్తుంది ఒక సెవెంటీ కే వరకు పెద్ద యూట్యూబర్ అయితే అంటే మేబీ ఒక హండ్రెడ్ కే చేంజ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అంటే ఓకే ఇప్పుడు ఇంటర్వ్యూకి వస్తున్నారు తెలుసా వెళ్ళి చెప్పలేదు అవునా సడన్ గా సర్ప్రైజ్ ఇద్దాం అనేసి ఏమో ఏమి ఎట్లా ఎట్లా ఫేస్ చేయాలో తెలియదు అన్నాను ఇంకా చెప్పలేదు మమ్మీకి చెప్పలేదు ఎవరికి చెప్పలేదు అసలు ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ కూడా ఎవరికి చెప్పలేదు సడన్ వచ్చేసా ఇంటర్వ్యూ ద్వారానే సర్ప్రైజ్ ఇద్దాం సర్ప్రైజ్ ఇద్దాం అనేసి మళ్ళీ ఇంటర్వ్యూ వచ్చినాక అంటారే మాట్లాడేందుకు మాట్లాడే ఇట్లెందుకు మాట్లాడే అని ఇంకా అనే ఏముంది ఓపెన్ అప్ అయిపోతున్నా అయిపోవాలనే అయిపోతున్నాను అనమాట ఇంకా ఓకే ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ పెట్టినప్పుడు కూడా మరి ఇంట్లో చెప్పారా ఇట్లా వీడియో చేస్తున్నాను చెప్పాను మమ్మీకి మమ్మీ కూడా షాక్ అయింది అంత రీచ్ వచ్చింది ఏందనేసి ఓ అంటే ఇంట్లో నుంచి మమ్మీ కూడా అంటే ఇంట్లో కూడా అక్కడ విలేజ్లో కూడా నార్మల్గా గల్లాగా ట్రీట్ చేస్తారు అందరు ఇంట్లో రిలేటివ్స్ అయినా సరే ఎవరైనా సరే అట్లా ఇట్లా ట్రాన్జెండ్ అండ్ ఫేస్ చేస్తే బాగా రీచ్ వచ్చింది కొందరు కొందరు ఇట్లా ఇప్పుడు మా దాంట్లో ఇన్స్టాగ్రామ్స్లో కూడా కొందరు బోల్డ్గా వీడియో చేస్తారు గలీజ్గా మాట్లాడడం అట్లా అట్లా చేసినందుకు కూడా వాళ్ళని కింద కామెంట్స్ వస్తాయి వస్తాయన్నమాట కొంచెం బోల్డ్గా మాట్లాడతారు కామెంట్స్లో కూడా అట్లా నాకు అట్లా కామెంట్స్ లేవు గుడ్ ఓకే ఓపెన్ అయినా కానీ మంచి గుడ్ ఫేమ్ ఉంది అనేసి ఓకే పర్లేదు అనేసి మమ్మీ ఓకే చెప్పింది అనమాట మమ్మీ అయినా సరే అన్నయ్య అయినా సరే ఏం తిట్టలేదు ఎందుకు ఓన్ వయసు కూడా ఓకే కూడా ఫ్యామిలీలో ఎవరు ఎక్కువ సపోర్ట్ చేసేది మమ్మీ అన్నయ్య మమ్మీ అన్నయ్య మమ్మీతో బాగా అన్ని ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా అన్నీ షేర్ చేసుకుంటా ఇన్సిడెంట్ ఏమైనా కానీ ఇన్సిడెంట్స్ బయట ఇట్లా ఇట్లా ఏదైనా సరే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా సరే పర్లేదు అన్నీ షేర్ చేసుకుంటా ఓకే ఎంత వెళ్ళినా వెళ్ళినా కూడా కూడా ఎక్కడ కొంచెం ఉంటాయి ఉంటాయి మీరు ఫేస్ అంటే మమ్మీని అడగడం అన్నయ్యని అడగడం ఏంటి మీ తమ్ముడు ఎందుకలా చేంజ్ అయ్యాడు ఎందుకలా ఉన్నాడు యా ఒకవేళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మమ్మ వాళ్ళని అడగడం ఎవరు అంటే ఫస్ట్ ఏం అడుగుతారంటే అంటే అమ్మాయి ఎవరు అని అడుగుతారు అయితే ఇట్లా చెప్పేసరికి ఇట్లా ఇట్లా ట్రాన్స్జెండర్ చేంజ్ అయిందని చెప్పేసరికి ఇంకా గుచ్చి గుచ్చి చూడడం అలానే పది అదే అదే పనిగా పైకి కిందికి చూడడం క్వశ్చన్స్ అడగడం ఇంకా మమ్మీ వాళ్ళని ఎందుకు అలా చేంజ్ అయింది ఎందుకు అట్లా అనేసి అట్లా అడుగుతారు ఫ్యామిలీ రిలేటివ్స్ రిలేటివ్స్ ఫ్రెండ్స్ ఎవరైనా సరే కానీ ఇంతకు ముందు ఒక ఫైవ్ ఇయర్స్ చాలా రోజులు అవుతుంది కదా అంతకుముందు అడిగారు ఇప్పుడు అట్లా ఏమి అడగారు ఇంకా ఇప్పుడు మొత్తం ప్రొఫైల్ అంతా ఫేమ్ అవుతుంది కదా ఇంకెవరేం అడగారు నెక్స్ట్ ఫొటోస్ దిగుతారు అంతే ఇంకేం ఉండదు ఫొటోస్ ఇంకా అవును స్టార్ట్ అయ్యే నాకు తెలిసి దిగుతారు బయటకు వెళ్ళినప్పుడు కంపల్సరీగా దిగుతారు ఎప్పుడైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు రిలేటివ్స్ కానీ దిగుతారు బాగా మాట్లాడతారు కొందరు కొందరిని ట్రాన్సెక్షన్స్ చూస్తే కొంచెం కొందరు అసహించుకోవడము కొందరి ఇట్లా గిల్టీగా ఫీల్ అవ్వడం అట్లా ఉంటుంది నా నా నాకైతే నాకు అట్లా ఏముండ అట్లా అట్లా ట్రీట్ చేయరు అనమాట యా గుడ్ ఒక గల్లా ఉన్నాను కాబట్టి డీసెంట్గా ఉన్నా కాబట్టి బాగా మాట్లాడతారు అనమాట ఓకే మీకు దేవుడు కూడా వస్తారు కదా ఎలాంటి వస్తారు మీన్స్ ఒగ్గు పూజలని డోల్ కొట్టడం ఉంటుంది టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ కొట్టినప్పుడు అట్లా వైబ్ రావడం అట్లా దేవుడు వచ్చేస్తా అది ఎప్పటి నుంచి అది నాకు ఒక సిక్స్ ఇయర్ ఇందులో ఒక ఒక వన్ ఇయర్ ముందు ఒక వన్ ఇయర్ ముందు అది రావడం జరిగింది దేవుడు రావడం జరిగింది ఇంకా దేవుడు రావడంతో ఇక్కడ ఇంకా ఇక్కడ హైదరాబాద్లో తిరగడం టెంపుల్స్కి వెళ్ళడం అట్లా ఇటు వెళ్ళినప్పుడు దేవుడు వాళ్ళు మా వాళ్ళు కూడా చాలా మంది జోగునీస్ ఉన్నారనమాట వాళ్ళని చూడడం నేను వాళ్ళ అయిపోవాలని ఒక ఆశ అట్లా తాపత్రయం అలా ఉండిపోయేసరికి ఇంకా ఫీలింగ్స్ ఎక్కువ అయిపోయి అయిపోయాను అనమాట చేంజ్ అయిపోయాను ఓకే అయితే ఇప్పుడు దేవుడు వచ్చినప్పుడు మనకి ఫస్ట్ అయితే మనకు తెలియదు కాబట్టి పక్కన చెప్తారు ఇలా వచ్చారు అనేసి మీకు ఎవరు చెప్పారు ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే ఇట్లా దేవుడు లగ్గం కళ్యాణం అమ్మవారికి కళ్యాణం చేశారు అనమాట అట్లా మా రిలేటివ్స్ దాంట్లో ఒకరు కళ్యాణం చేసినప్పుడు సడన్ అట్లా వచ్చేసింది అన్నమాట వచ్చేసినప్పుడు ఫ్యామిలీ చెప్పారు అనమాట ఫస్ట్ లో వద్దు అన్నారు అట్లా ఎందుకు అనేసి వద్దు అన్నారు తర్వాత మెల్లిమెల్లిగా అది కూడా యాక్సెప్ట్ చేశారు అది యాక్సెప్ట్ చేసిన తర్వాతనే ఇది దీనికి కొంచెం టైం పట్టింది ఇంకా ట్రాన్స్జెండర్లుగా చేంజ్ అవ్వ చేంజ్ అయిపోయిన తర్వాత కొండ మాట్లాడుకోవడం ఒక త్రీ మంత్స్ మాట్లాడలేదు ఎవరు మమ్మీ అన్నయ్య డాడీ ఎవరు మాట్లాడలేదు తర్వాత మెల్లిమెల్లిగా మాట్లాడారు ఇంకా చిన్న చిన్నగా చిన్న చిన్నగా మాట్లాడడం ఇంటికి వెళ్ళడం ఇంట్లోనే ఉండడం బయటికి వెళ్లకుండా బయటికి ఎక్కడికి వెళ్ళొద్దు ఇంట్లో ఉండే ఇలా అలా అనుకుంటారు ఇలా అనుకుంటారు ఇంకా మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా అంతే అప్పుడే ఓపెన్ అవ్వరు కదా ఎవరైనా ఫ్యామిలీ అయినా సరే ఇంకా మెల్లిమెల్లిగా అంతా ఓపెన్ అయిపోయాయి ఓకే ఇప్పుడు దేవుడు వచ్చినప్పుడు కొన్ని ఉంటాయి అనమాట అది ఆగిపోవడానికి నిమ్మకాయలు పెడుతుంట అది వేపాది పట్టిస్తుంటారు కదా మీకు కంట్రోల్ చేయడానికి ఎవరు ఉంటారు అంటే కంట్రోల్ చేయడానికి ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది ఒకసారి ఒక టైంలో ఎక్కువసేపు ఏం రాడు దేవుడు పైన ఉండడు కదా ఒక సట్ ఏమంటారు కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఉండేసి తర్వాత దేవుడు ఆగిపోతాడు అనమాట ఒకవేళ ఆగిపోకపోతే ఇంకా కొంచెం ఎక్కువగా అట్లా వచ్చేస్తే పక్కకు వరన్నా దేవుడు వచ్చేవాళ్ళు ఉన్నా సరే ఆ ఒ పూజలు అయినా సరైన శాంతి శాంతి అనమాట అప్పుడు పసుపు దేవుడు బొట్టు పెట్టి శాంతి చేస్తారు అంటే ఏ దేవుడు వస్తారో మీకు తెలిసి యా ఓకే ఇప్పుడు బోనాలు కదా మరి ఇంకేంటి యా ఇప్పుడు ఇంకా బోనాలు ఎత్తుకోవాలి ఇక్కడ సికింద్రాబాద్ లో బల్కంపేట్లో గోల్కొండలో ప్రతి ఇయర్ చేస్తాను అన్నింటి దగ్గర ఓకే ఇప్పుడు బోనం ఎత్తినప్పుడు కూడా ఆడతారా మరి యా ఆడతాను నాకు టూ ఐడియాస్ ఉన్నాయి లో అంటే దాంట్లో ఒకవేళ ఇప్పుడు ఈ వీడియోస్ దాంట్లో చేస్తే తెలిసిపోతుంది నార్మల్ గా తిని బోనం తన ట్రాన్స్జెండర్ తన అని తెలిసిపోతుంది అనేసి ఆఫీషియల్ ఒకటి ఇది ఒకటి అదే టూ మెయింటైన్ చేశాను ఇప్పుడు టూ ఉంటాయి ప్లాన్ అసలు ఒకటి బోనం కి గా బోనం వీడియోస్ అప్లోడ్ చేస్తాను ఒక నార్మల్ గా అది కూడా మైథిలీ ఉంటుంది దీంట్లో నార్మల్ వీడియోస్ అనమాట చూడాలైతే ఆ ఐడి కూడా మీరు ఫాలో అవుతారా మీ అవును అమ్మో మనం తెలిసిపోతుంది కదా ఇట్లా ఎన్ని ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నారు ఆ బోనం ఐడియా అనేది ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది అది అది మెయింటైన్ చేయడం ఇది త్రీ ఇయర్స్ అంటే ఐఫోన్ కొన్న తర్వాత దానికి ఎంత రిచ్ంది బోనం అనే ఐడికి అంటే ఎయిట్ ఫాలోవర్స్ ఏమి అంతే ఓకే అంటే సీజన్ వచ్చినప్పుడే కదా సీజన్ వచ్చినప్పుడు వీడియోస్ ఎక్కువ రెగ్యులర్ గా దాన్ని అంత యూస్ చేయను అనమాట ఓకే మొత్తానికైతే టూ ఐడీస్ మెయింటైన్ చేస్తున్నాను అనమాట సపరేట్ దీనికి నార్మల్గా అఫీషియల్గా సపరేట్ అనమాట కానీ తెలియదు ఎవరికి ఇప్పుడు చెప్తున్నాను ఎవరికి తెలియదు అట్లా టూ ఐడీస్ ఉన్నాయి నాకు అనేసి వెతుకుంటారేమో నాకు తెలిసి చెప్పండి ఆ బోనం ఐడి ఏముంటుంది సేమ్ మైత్రి యాదవ్ వన్ ఫోర్ త్రీ టూ అని ఉంటుంది ఇది జస్ట్ మైతి యాదవ్ అంతే ఓకే ఇప్పుడు చెప్తాను ఇప్పుడే ఓపెన్ అయ్యాను అనమాట మీరు అడుగుతున్నప్పుడు బోనం వీడియోస్ పెడతారంటే చెప్తున్నాను ఇంతకుముందు ఎవరికి చెప్పలేదు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో ఇంకా షేర్ చేయలేదు ఇట్లా టూ ఐడీస్ ఉన్నాయి నాకు బోనం ఎత్తుకుంటా అని ఫస్ట్ టైం ఇంటర్వ్యూ ద్వారా చెప్తున్నాను అంటే ఇలానే సపోర్ట్ చేయాలి ఇంకా నేను ఏమంటారు నాకు ఇంకా చాలా గోల్స్ ఉన్నాయి ఏం గోల్స్ ఇండస్ట్రీకి వెళ్ళడం యాక్ట్ చేయడం అట్లా నాకు ఇంట్రెస్ట్ ఉంది అనమాట అట్లా సపోర్ట్ చేస్తే నా ఫాలోవర్స్ ఎవరైనా సరే ప్రతి ఒక్కరికి అందరూ ఇప్పుడు ఫాలో చేస్తున్న వారికి ఇంకా ఫాలో చేయాలి ఇప్పుడు ప్రస్తుతానికి ఫాలో చేస్తున్న వాళ్ళకి అయితే థ్యాంక్ యూ సో మచ్ ఎందుకంటే చాలా రీచ్ వెళ్ళింది షేర్స్ కూడా వెళ్ళినాయి కామెంట్స్ కూడా చేశారు కానీ ఇంకా ఫాలోయింగ్ రావాలి ఇంకా షేర్ చేయాలి ఇంకా నేను వైరల్ కావాలి కొంచెం యా కొంచెం ఫిలిం ఇండస్ట్రీ అట్లా ఆ వైపుగా వెళ్ళాలనేసి నా ఆశ అనమాట అలా తీసుకెళ్ళాలనేసి నా ఫాలోవర్స్ అందరినీ కోరుకుంటున్నాను నేను ఓకే ఎప్పుడు వన్ వీక్ ఒక రీల్ పెడతారా లేదంటే డైలీ ఒక రీల్ పెడతారా డే బై డే డే బై డే షెడ్యూల్ ఉంది అయితే పర్టికులర్ టైంలో ఆ టైంలో పోస్ట్ చేస్తాను డే బై డే ఖచ్చితంగా ఓకే మీ ఫ్రెండ్స్లలో బాగా ఉండే పర్సన్ ఇప్పుడు ఎవరైనా ఉన్నారా ట్రాన్స్జెండర్ ట్రాన్స్ పొరలే పొరలే తన తన నాతో పాటు ఒక రూమ్ అయితే ఉంటుంది అనమాట అంటే టూ బిహెచ్కే ఫ్లాట్ అనమాట తన రూమ్ లో తన బెడ్రూమ్ తను నేను అట్లా అనమాట తను నా ఫ్రెండ్ తను కూడా కమ్యూనిటీకి కొంచెం దూరంగా ఉంటుంది సేమ్ లైక్ నా అలాగే ఓకే ఓకే థ్యాంక్ యూ సో మచ్ మైతి యాదవ్ గారు యా అక్క సక్సెస్ఫుల్ అవ్వాలి మొత్తము యా మీ ద్వారా చాలా వైరల్ అవ్వాలని నేను కూడా కోరుకుంటున్నాను ఇంకా ఏమంటారు థ్యాంక్ యూ సో మచ్ ఫస్ట్ టైం ఇంటర్వ్యూ నేను అంటే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇట్లా ఇంటర్వ్యూ కూడా వెళ్తాను అనేసి ఎవరికి చెప్పకుండా వచ్చాను చూసిన తర్వాత అందరు షాక్ అవుతారనమాట ఓకే సో చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో మేము ముందుంటా సైనింగ్ ఆఫ్ కిర్తి